గుంటూరు తాడేపల్లి ACC సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకు అండగా నేనుంటానని ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడులో లాకౌట్ ఏసీసీ ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రకటించింది. మూడు దశాబ్దాల నుంచి కార్మికులకు న్యాయం చేయలేదని, మూడు వందల ముప్పై మూడు మంది కార్మికులు ఉండగా ప్రస్తుతం వీరిలో నూట డెబ్బై మంది మరణించారని తెలియజేశారు. అలాగనే కార్మిక శాఖ, పరిశ్రమల శాఖ మంత్రులు ఈ విషయంపై స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో పోరాటానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఇవ్వాలి ప్రభుత్వం. పోరాడదాం పోరాడదాం సమస్యలు పరిష్కరించే వరకు పోరాడదాం.
దాని ప్రకారంగానే మేము కోర్టుకు వెళ్ళటానికి, ఆర్డర్లు తీసుకురావడానికి కూడా నిమ్మగడ్డ.
వాస్తవంగా ఈరోజు లక్ష్మణ గారిని మనం రమ్మని అడగలేదు. నిన్న మనం గుంటూరులో మన మహిళలు పాదయాత్ర మీ బ్యానర్ ఇవన్నీ చూసిన సమస్య ఎక్కడ ఉంది? ఇవన్నీ విషయం ఇప్పుడైనా గొడవే, పరిష్కారం ఏంటని పాయింట్ ఒక వారంలో మీరందరి దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మళ్ళీ ఆపకండి.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు. ఇవ్వాలి ఇవ్వాలి ప్రభుత్వ జోక్యంతో ఏసీసీ కార్మికులు బకాయిలు వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి. ప్రభుత్వ జోక్యంతో ఏసీసీ కార్మికులు బకాయిలు వెంటనే.
తాడేపల్లిలో ఏసీసీ సిమెంట్ కార్మిక ఫ్యాక్టరీ కార్మికులు సుదీర్ఘకాలంగా చేస్తున్న పోరాటానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కార్మికులు తమ శ్రమట వచ్చి ఈ ఫ్యాక్టరీని పెంచారు. కానీ ముప్పై ఏళ్ల క్రితమే ఈ ఫ్యాక్టరీని లాకౌట్ ప్రకటించి కార్మికులకు ఎటువంటి నష్టపరిహారం కూడా చెల్లించలేదు. వాళ్ళు ఏసీసీ వాళ్ళు ఎన్ఆర్ఐ వాళ్ళకి అమ్మటం ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఏర్పడిన నూతన ప్రభుత్వంలో లోకేష్ గారు ఈ ప్రాంత ఎమ్మెల్యే కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మూడు వందల ముప్పై మూడు మంది కార్మికుల్లో దాదాపు నూట డెబ్బై మంది ఇప్పటికే మరణించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అనేక మంది కూడా అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. అందువల్ల ఇవాళ సిమెంట్ ఫ్యాక్టరీకి విలువైన భూములు ఉన్నాయి. ఆ భూముల్ని వేలం వేసైనా సరే కార్మికులకి నష్టపరిహారాన్ని చెల్లించవచ్చు, రకరకాల పద్ధతుల్లో చేయొచ్చు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా లోకేష్ గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కూడా ఈ అంశాలని మేము ఎమ్మెల్సీలుగా ప్రాతినిధ్యం చేస్తాం.
ఏసీసీ ఫ్యాక్టరీ కార్మికుల ఆందోళన చాలా న్యాయసమ్మతమైంది. కోర్టు తీర్పు ప్రకారం నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరైతే ఈ భూముల్ని కొన్నారో వాళ్ళ మీద ఉందని చెప్పేసి కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇవాళ దీని విలువ పన్నెండు వందల కోట్ల రూపాయలుగా ఉంటా ఉంది. ఈ క్రమంలో వీళ్ళకి వచ్చే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాదు. కాబట్టి స్పష్టంగా కూర్చోపెట్టి వీళ్ళకి వీళ్ళ ఆందోళనని గుర్తించి డబ్బులిచ్చి న్యాయమైన పోరాటంలో భాగస్వామ్యం వహించాల్సిన అవసరం యాజమాన్యానికి ఉందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.